Hello మగువలు, ఎలా ఉన్నారు అందరూ? ఆయుర్వేదంతో ఆరోగ్యం అని ఎందుకన్నానంటే ప్రకృతి సిద్ధమైన వాటితో తయారు చేస్తారు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు. ఏవో కొన్ని ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి, కానీ మరీ ఇన్ని రకాలు ఉన్నాయా? అందుకే అవేంటో చూసేద్దామా? పంచగవ్య ఆయుర్వేదిక్ సోప్ స్కిన్ గ్లోయింగ్గాను స్మూత్గాను ఉంచడంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది. దేశీ కౌ మిల్క్ సోప్, ఇందులో అలోవెరా లక్షణాలు చాలా మెండుగా ఉన్నాయి, అందుకనే స్కిన్ ఇది సాఫ్ట్గా రెడీ చేస్తుంది. పళ్ళ పొడి మన డైలీ లైఫ్లో అందరూ ముందు దీంతోనే స్టార్ట్ చేస్తాము. సో బ్యూటిఫుల్ స్మైల్ కోసం అండ్ డే అంతా ఫ్రెష్ స్మైల్ కోసం ఇది పనిచేస్తుంది. పంటి సమస్యలు కూడా చాలా తగ్గుతాయి దీన్ని వాడడం వల్ల. అలాగే మందార తైలం. సో ప్రజెంట్ నవేడేస్లో అందరికీ ఉండే పెద్ద problem hair fall. So hair fall control చేయడానికి మందార తైలం బాగా పనిచేస్తుంది. సో దీన్ని వాడడం వల్ల ఏంటంటే చాలా తొందరగానే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. పెయిన్ ఆయిల్ బాడీ పెయిన్స్కి సరిగ్గా సరిపోతుంది. మోకాళ్ళ నొప్పులకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. త్రిఫల చూర్ణం, మ్యాక్సిమం ఈ చూర్ణం గురించి అందరికీ తెలిసిందే, చాలా ఔషధ గుణాలు కలిగింది, మల్టీపర్పస్గా దీన్ని ప వాడతారు. నెక్స్ట్ వీడియోలో దీని గురించి చాలా వివరంగా చెప్పుకుందాము. ఆయింట్మెంట్, పగుళ్ళు, దురదలు, స్కిన్ ర్యాషెస్ ఇవేం వచ్చినా సరే ఈ ఆయింట్మెంట్ని వాడచ్చు, బాగా పనిచేస్తుంది. పెయిన్ బామ్, ఇది క్రీమ్లా ఉంటుంది, జస్ట్ జండు బామ్ లాగా అన్నమాట. సో ఇది స్కిన్ పైన రాస్తే పెయిన్ రిలీవర్గా పనిచేస్తుంది, అందుకనే దీన్ని ఆయుర్వేద బామ్ అని కూడా అనొచ్చు. సో మళ్ళీ తర్వాత మనం చూసుకుంటే మనందరికీ సుపరిచితమైంది ముల్తానీ మట్టి. సో ఇందులో ఆయుర్వేద ముల్తానీ మట్టి కాబట్టి దీని సువాసన ఉంటుంది, చాలా బాగుంటుంది. సో దీన్ని ఫ్రెష్ ఫీల్ కోసం ఖచ్చితంగా మనం వాడాల్సిందే, ఎందుకనంటే మన మొహంలో దీని గ్లోయింగ్ అనేది బాగా కనిపిస్తుంది. ఇది వాడిన తర్వాత మొటిమలు, సో ట్యాన్ ఇదంతా కూడా రిమూవ్ అవ్వాల్సిందే. ఇయర్ డ్రాప్స్, సో దీంట్లో వచ్చేటప్పటికి ఆయుర్వేద మూలికల ద్వారా తయారు చేయడం వల్ల వెరీ న్యాచురల్ అవ్వడం వల్ల ఏంటంటే దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. సో మనం వాడచ్చు ఇయర్ డ్రాప్స్ని. ఫైనల్గా గోమూత్రం, గోపంచకం అంటారు. గోపంచకాన్ని అందరూ సేవిస్తున్నారు. కాలేయానికి సంబంధించిన వ్యాధికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. మరికొన్ని ఆయుర్వేద ఉత్పత్తుల కోసం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.
Thank you for watching. Please subscribe my channel. Thank you so much.